జస్టిస్ గవాయ్పై దాడికి నిరసనగా హైదరాబాద్లో జరిగే నిరసన కార్యక్రమానికి రుద్రంగి మండలం నుంచి ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు దయ్యాల నారాయణ మాట్లాడుతూ సీజేఐ బీఆర్ గవాయ్పై జరిగిన దాడిని నిరసిస్తూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగే నిరసన కార్యక్రమానికి బయలుదేరుతున్నట్టు తెలిపారు. బీఆర్ గవాయ్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని, సుమోటోగా కేసు నమోదు చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతమవుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండల కార్యదర్శి కట్కూరి దాసు, సింగారం గంగాధర్, దయ్యాల పెద్దుల, సిటిపాక నరసయ్య, దయ్యాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఆర్బీఎస్ మన కేంద్రం నుండి హైదరాబాద్కు బయలుదేరుతున్నాము. మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద భారీ నిరసన కార్యక్రమం కలదు. అందుకు ఇక్కడ నుంచి భారీ ఎత్తున మేము తరలి వెళ్తున్నాము. ఈ ప్రోగ్రాం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ.